Hello hi friends, welcome to Bunny N S YouTube channel. నేనైతే ఒక ఆటోdiverని, అంటే మరీ అంత సీనియర్ ఆటోdiverని అయితే కాదు, కొంచెం యంగ్ ఆటోdiverనే, మరీ అంత పెద్ద పెద్ద ఆటోdiver అయితే కాదు. మన టాపిక్ ఏంటంటే ఆటో మీద నెలకి ఎంత తోలొచ్చు అనేది టాపిక్ ఫ్రెండ్స్. అంటే ఆటో మీద నెలకి ఎంత అనేది రోజుకి ఎనిమిది వందల, ఐదు వందల, వెయ్యి రూపాయల, తొమ్మిది వందల, రెండు వేల అని కొంతమంది అనుకుంటా ఉంటారు, పదిహేను వందలు, రెండు వేలు అని, కొంతమంది వెయ్యి రూపాయలు కూడా అనుకుంటారు ఫ్రెండ్స్. అది వాళ్ళకైతే తెలీదు, తోలే వాళ్ళు మనకైతే తెలుసుద్ది. ఒక ఆటో మీద రోజుకి ఎంత తోలొచ్చు అంటే మినిమం టు మినిమం ఒళ్ళు ఒళ్ళు నలగకుండా, బండి నలగకుండా టైం టు టైం తోలుకుంటే వెయ్యి రూపాయలు తోలుకోవచ్చు. లేదు అనుకుంటే నేను ఇంకా రెండు వేలు పదిహేను వందలు తోలాలి అనుకుంటే నువ్వు మార్నింగ్ అల్లా ఆరు కల్లా వచ్చేయాలి ఫ్రెండ్స్. ఆరు కల్లా నువ్వు లైన్ మీదకి వెళ్ళిపోవాలి. ఆరు కల్లా వెళ్ళిపోయి అసలు నైట్ పదిన్నర పదకొండు దాకా తోలుకోవాలి, లేదంటే పదికి లోపల తోలుకోవాలి. ఈ లోపల ఏంటంటే నీకు ఉదయం మార్నింగ్ బస్సులో వెస్టర్న్ కాడ దిగే వాళ్ళు కానీ, రైల్వే స్టేషన్ కాడ కానీ అలాంటి వాళ్ళు ఎవరో ఒకరు వస్తూ ఉంటారు, వాళ్ళు ఎక్కించుకోపోవాలి. లేదనుకుంటే ఇంకా నైట్ పూట మధ్యాహ్నం పూట ఎట్ట బాగా తోలుకో ఉంటుంది. మళ్ళీ సాయంకాలం నాలుగున్నర ఆ టైంలో తోలకాలు అయితే ఉంటాయి. ఈ రెండు పూటలు ఏ టైంలో తోలుకున్నా మంచిగా అయితే బాగా జరుగుతాయి ఫ్రెండ్స్. అలా తోలుకుంటే రెండు వేల నుంచి వెయ్యి రూపాయలు పదిహేను వందల దాకా అయితే ఈజీగా వచ్చేస్తాయి ఒక మనిషికి అయితే, ఆటో డ్రైవర్కి అయితే. కొన్ని కొన్ని ఆటోలు ఎలా ఉంటాయి, ఇప్పుడు పెద్ద ఆటోలు ఒక లెక్క తీసుకోండి, మనదైతే పెద్ద ఆటో మనకి ప్రతి బాడీగా వస్తుంది. అంటే వెనకాల వేసుకోవడానికి సామాన్లు కానీ ఎక్స్ట్రాలు అంటే చాలా అయితే వస్తాయి ఫ్రెండ్స్. ఇంకొన్ని బుడ్డ ఆటోలు ఉంటాయి, వాటికి ఏంటంటే ఓన్లీ ప్యాసింజర్ వరకే వాళ్ళకి, వాళ్ళు ప్యాసింజర్లు మాట్లాడుకొని వెళ్ళాల్సి ఉంటుంది లాంగులు. మనకు అట్ట కాదు, మనకేంటంటే పెద్ద ఆటో కాబట్టి మనకు కొంచెం బాడీలు ఎక్కువ వస్తాయి. అంటే ఏంటంటే వేసుకోపోవచ్చు ఫ్రెండ్స్. మనమైతే వంట సామాన్లు కానీ పూల సామాన్లు కానీ ఎక్కువ జనాలు కూడా మనకే ఎక్కువ పడతారు. బుడ్డ ఆటోలు ఐదుగురు పడితే పెద్ద ఆటోలు పదిహేను మంది దాకా కుక్కొచ్చు, లెక్కేసుకోండి. మా కావలి నుంచి ముసునూరుకి అయితే ఇరవై రూపాయలు అయితే ఛార్జ్ చేస్తాం ఫ్రెండ్స్. మూడు కిలోమీటర్లు అయితే పక్కా వస్తుంది. మేము ఐదుగురు లేదే కదలము. ఐదుగురు అంటే మనిషికి ఇరవై రూపాయలు లెక్కన వంద రూపాయలు, మేము ట్రిప్కి వంద రూపాయలు కొడతాం. రిటర్న్ వచ్చేటప్పుడు వంద రూపాయలు. మళ్ళీ అప్పుడు మనం కావలికి వెళ్ళేటప్పుడు చెప్పలేము, అంటే జనాలు ఎక్కే బట్టి ఒక ఇద్దరు ఎక్కారంటే నలభై రూపాయలు వస్తాయి, ముగ్గురు ఎక్కారంటే అరవై రూపాయలు వస్తాయి. లేదు ఒకరు ఎక్కినా వెళ్ళిపోవాల్సిందే మనం, ఎందుకంటే ఇక్కడే ఉంటే ఎక్కరు. మన కావలిలో సీరియల్ ఉంటుంది కాబట్టి మేము అటు నుంచి టౌన్ నుంచి జనాలు ఎక్కించుకొని వస్తాం ఫ్రెండ్స్. అట్లా ఆ లెక్కను చూసుకుంటే ట్రిప్కి ఐదు వందలు లెక్కన రోజు మొత్తంలో ఎట్ట కాదన్నా బిర్రుగా కొడతాం, ఒక యాభై ట్రిప్పుల దాకా అయితే కొడతాం ఫ్రెండ్స్. కొన్ని నేనైతే ఎక్కువ అయితే కొట్టను. నేనైతే రోజుకి మన గోల్ ఏంటంటే రోజుకి ఎనిమిది వందలు లేదంటే వెయ్యి రూపాయలు, అంత లేనిదే మనం ఇంట్లోకి అయితే రాము. అందులో వెయ్యి రూపాయలు దో పక్కా వెయ్యి రూపాయలు తోలుతా అంటే పక్కా వెయ్యి రూపాయలు తోలలేము ఫ్రెండ్స్. ఎనిమిది వందలు అప్పుడప్పుడు అయితే తొమ్మిది వందలు, మ్యాక్సిమం ఎనిమిది వందలు అయితే పక్కా తోలుకు వస్తాను నేనైతే. ఎనిమిది వందలు వేసుకోండి మీరైతే లెక్కకి రోజుకి. కొన్ని కొన్నిసార్లు తోలకాలు ఉండవు, ఏంటంటే కొన్నిసార్లు అంటే మంగళవారం పూట వేసుకోండి, మళ్ళీ శుక్రవారం వేసుకోండి. కొన్నిసార్లు జనాలు రారు సరిగ్గా ఆ టైంలో. అప్పుడు ఏంటంటే మనం మూడు వందలు నాలుగు వందలు తోలుకోవటం వెళ్ళిపోవాలి. కొన్ని కొన్నిసార్లు డబ్బులు మనకు కావాలన్నప్పుడు కొన్ని బయట ఊర్లు ఉంటాయి, అవి ఇరవై కిలోమీటర్లు ముప్పై కిలోమీటర్లు లాంగ్ అయితే ఉంటాయి, వాటిని లాంగ్ కొట్టాల్సి ఉంటుంది మనం. అలా లెక్కలు చూసుకుంటే రోజుకి వెయ్యి రూపాయలు తోలితే నెలకు ముప్పై వేలు వస్తాయి. రోజుకి పదిహేను వందలు తోలితే ఇంకా ఎక్కువే వస్తాయి ఫ్రెండ్స్. మనం ఇంకా లెక్క వేసుకోండి మీరు ఆ లెక్కన, మరీ యాభై వేలు నలభై వేలు అయితే రావు రోజుకి, మ్యాక్సిమం మ్యాక్సిమం ముప్పై వేలు రావటమే గొప్ప. ఇంకా మన కొంతమంది వేరే వేరే కేటగిరీలు పెట్టుంటారు, వేరే వేరే బాడీలు పెట్టి ఉంటారు. అంటే పాల లైన్ ఒకటి ఉంటుంది, క్యాన్లు వేసుకుని ఊరు ఊరు తిరిగేస్తుంటుంది.
ఒరే టిక్ టాక్ భలే.
ఏదో చేస్తున్నాక కొంతమంది ఏంటంటే స్కూల్కి పెట్టుంటారు ఫ్రెండ్స్, స్కూల్ పిల్లకాయలు కొంతమంది పెట్టుంటారు, చిల్లర సామాన్లకి అంటే వంట సామాన్లు లాంటివి పెట్టుకుంటారు, ఇంకొంతమంది క్యాటరింగ్ పెట్టుంటారు, ఇంకొంతమంది చేపలకి, ఇంకొంతమంది బియ్యం బస్తాలకి చెప్పుకుంటే ఒక పెద్ద ఆటో కొనుక్కుంటే చాలా విధాలుగా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. అంటే పెద్ద పెద్ద టౌన్లో అయితే బుడ్డ ఆటోలు పనికి వస్తాయి, వాటికి జనాలు తోలుకోవటం బెస్ట్. వాళ్ళు మన ఇంకా ఎంత తెలియదు, మినిమం వాళ్ళకి కూడా రోజుకు వెయ్యి రూపాయలు పైన వెయ్యి రూపాయలు లోపలే ఉంటుంది, ఇంకా తక్కువ అంటే ఎనిమిది వందలు ఉంటుంది ఏమో వాళ్ళు తోలుకునే కెపాసిటీని బట్టి. సీనియర్ డ్రైవర్లు అంటే ఇప్పుడు నలభై వయసు గల వాళ్ళు, ముప్పై యాభై వయసు గల వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఉదయాన్నే ఆరు కల్లా వచ్చేసి నైట్ తొమ్మిదిన్నర ఎనిమిది లోపల తోలుకుంటారు ఫ్రెండ్స్. వాళ్ళు బాగా తోలుతారు, అంటే రోజుకి పదిహేను వందల దాకా వెయ్యి రూపాయల దాకా తోలుతారు. ఎందుకంటే వాళ్ళకి అదే ఇంకా డైలీ డ్యూటీ. మనకట్ట కాదు, మన కుర్ర పిల్లకాయలు ఏంటంటే తోలిని తోలి అంటే రోజుకి ఒక ఐదు వందలు ఆరు వందలు తోలుకున్నామా, ఇంటికి పోయామా, తినేసామా, తాగి పనుకున్నామా అన్నట్టు ఉంటారు కొంతమంది అయితే. అంటే ఎక్కువ తోలలేము మన లాంటి కుర్ర పిల్లకాయలు. కొంతమంది ఇంట్రెస్ట్ పెట్టి తోలుతారు, మా లాంటి వాళ్ళు అయితే ఎక్కువ తోలలేరు. వాళ్ళ ఇంట్రెస్ట్ని వాళ్ళ ఓపికని బట్టి మ్యాక్సిమం అయితే తోలేది. కొంతమంది అయితే తక్కువే తోలుతారు ఫ్రెండ్స్. మీకైతే అర్థమవుతుంది అనుకుంటా నేను చెప్పేది. ఆ ఒక ఆటో మీద నెలకు ముప్పై వేలు, రోజుకి వెయ్యి రూపాయలు ఎక్కడే తోలగలం, అది చెప్పలేము. అది ఒక డైలీ డ్యూటీ మనకైతే. నెలకి ఇంతని ఒక అంచనా అయితే చెప్పలేం. పక్క అయితే ముప్పై వేలు జాగ్రత్తగా రోజుకి వెయ్యి రూపాయలు లెక్కన తోలుకుంటే, అందులో కొత్త బండ్లు కొన్న వాళ్ళు ఒకరికి, సొంత బండ్లు ఉన్న వాళ్ళకి ఒకరికి, బాడిగ బండ్లు కొన్న వాళ్ళు ఒకరికి. బాడిగ బండ్లు ఏంటంటే వాళ్ళకి రోజుకి మూడు వందలు కానీ రెండు వందల యాభై కానీ ఇవ్వాల్సి ఉంటుంది. వాళ్ళతో క్యారెక్టర్ వాళ్ళకి ఒక లెక్కలోకి అయితే వస్తుంది. మా సొంత బండ్లు ఉన్నది ఏంటంటే మాకు లెక్కలో వస్తుంది. మేము బండికి తోలాలి, మళ్ళీ డీవుకి తోలాలి, మళ్ళీ మా ఖర్చులు తోలాలి. సొంత బండి ఉన్నవాడు గురించి ఇంక మీకు చెప్పబడలేదు. వాడు బండికి తోలుకున్నా వాడికి తోలుకున్నా చాలు, ఇంట్లో ఖర్చులు తోలుకున్నా చాలు, రోజుకి ఎంత వాడు ఎంత ఇష్టం అంత మీకు తెలిసిందే కదా సొంత బండి ఉన్న వాళ్ళు. ఇప్పుడు నేను చెప్పిన ఫ్రెండ్స్ ఈ కొన్ని కేటగిరీలు అనేది, ఇప్పుడు పాలైన కేటగిరీలో వాళ్ళకి కిలోమీటర్లు బట్టి ఒక ఊర్లకి కిలోమీటర్లకి వంద కిలోమీటర్లకి ఎనభై కిలోమీటర్లకి అట్లా వాళ్ళకి వాళ్ళ లెక్కలో డబ్బులు వస్తాయి. అంటే వాళ్ళకి ఎక్కువ వస్తాయి, నలభై వేల నుంచి ముప్పై ఐదు వేలు దాకా. ఈ స్కూల్ లైన్ పెట్టుకున్న వాళ్ళకి, స్కూల్ పిల్లకాయలు పెట్టుకున్న వాళ్ళకి వాళ్ళకి కూడా ఒక లెక్కలో వస్తాయి ఫ్రెండ్స్, నలభై వేల నుంచి అట్లా. వాళ్ళకి అందులో తీసి ఖర్చులు డీజిల్ అన్నీ పోగా వాళ్ళకి కూడా కొంచెం అటు ఇటుగా మిగులుతాయి. ఈ సీరియల్ నేను చెప్పిన లెక్కల్లో సీరియల్ అంటే లైన్ మీద టౌన్లో తోలుకునే వాళ్ళకైతే చెప్పాను ఇప్పుడు రోజుకి వెయ్యి రూపాయలు కానీ పదిహేను వందలు రెండు వేలు చెప్పలేము, అలా అయితే తోలుకోవచ్చు మనమైతే లైన్ మీద అయితే. ఆపరా ఇది అనేది బాడీ బండి తోలే వాళ్ళది ఎలా అనేది మూడు కేటగిరీలు అయితే నేనైతే ఇప్పుడు మీకు చెప్పాను కదా. ఇప్పుడు మీకైతే అర్థమై ఉంటుంది అనుకుంటా నేను ఎలా చెప్పాను అనేది. ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్లు అయితే చెప్పండి ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి ఫాలో.